హాయ్ హలో అండి వెల్కమ్ బ్యాక్ టు రజా ప్రాపర్టీస్ ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ ఏలూరు రోడ్ ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో మనకి టూ బీహెచ్కే ఫ్లాట్ అనేది కేవలం ఇరవై ఒక లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్గా అనేది వచ్చిందండి సో ఏరియా అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అలానే రెసిడెన్షియల్ పరంగా కూడా మంచి ఏరియా అండి సో ఈ ప్రాపర్టీ అనేది మనకి చాలా తక్కువ ప్రైస్కి స్టోర్ సేల్గా అనేది వచ్చింది సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తాను ఈ వీడియోని చివరి వరకు చూడండి అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఏలూరు రోడ్ ప్రైమ్ లొకేషన్లో నిర్మనూరు విలేజ్లో ఈ అపార్ట్మెంట్లో మనకి టూ బీహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆక్స్లో సేల్కి వచ్చిందండి ఈ అపార్ట్మెంట్ ముందు రోడ్డు కూడా మనకి థర్టీ ఫీట్ రోడ్డు అనమాట ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా మనకి చాలా బాగుంటుందండి అలానే పార్కింగ్ సౌకర్యం ఉందన్నమాట సో ఈ అపార్ట్మెంట్లో మనకి సెకండ్ ఫ్లోర్లో నార్త్ ఫేసింగ్లో టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి దీనికి ప్లింత ఏరియా అనేది సెవెన్ సిక్స్టీ టూ ఎక్సెఫ్టీ ఇచ్చారనమాట అన్డివిడెడ్ చేరి కింద ముప్పై ఎనిమిది గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి సో మన చూడొచ్చండి ఇదంతా కూడా మనకి పార్కింగ్ స్పేస్ ఏరియా అనమాట ఏరియా అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి సో ఇప్పుడు మనం ఫ్లాట్ అయితే చూద్దాం ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహ ద్వారం ఇచ్చారండి ఇక్కడ చూడొచ్చు మీరు మంచి టేకుడ్ వర్క్ తోటి పాలిష్ వర్క్ అయితే ఇచ్చారనమాట సో ఇప్పుడు మనం లోపల ఎంటర్ అయ్యామండి ఇదంతా కూడా మనకి హాల్ స్పేస్ అనమాట కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది చేశారండి చుట్టూరా కూడా వాల్స్కి వాల్కేరీ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇవ్వడం జరిగింది అలాగే వెంటిలేషన్ పరంగా కూడా మనకి ఇక్కడ సిపివీసీ స్లైడింగ్ విండోస్ అనేవి ఉన్నాయండి దానికి సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ కూడా ఇచ్చారనమాట సో చూడొచ్చండి హాల్ స్పేస్ అనేది చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట అలాగే క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయడం జరిగిందండి సో నెక్స్ట్ మనం కిచెన్లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి ఇదంతా కూడా కిచెన్ స్పేస్ అనమాట ఇక్కడ మనకి గ్యాస్ కట్ అనేది ఇచ్చారండి పక్కనే స్టెయిన్లెస్ స్టీల్ షింగ్ కూడా ఉందన్నమాట చుట్టూరావు మనకి సిమెంట్ ర్యాక్స్ అనేవి ఇచ్చారండి గ్యాస్ కట్కి ఎవరికి కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట సో చూడొచ్చండి కిచెన్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట ఇక్కడ మనకి చిన్న అటకు కూడా ఉంది ఇచ్చారండి స్టోరేజెస్ కోసం సామాన్లు సో చూడొచ్చండి మీరు కిచెన్ స్పేస్ అనేది చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట సో ఇదంతా కూడా మనకి యూటిలిటీ స్పేస్ అనమాట అండి కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చేసారు పై పేవర్ కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి ఇక్కడ మనకి వాషింగ్ మిషన్ పాయింట్ కూడా ఇచ్చారనమాట అలానే చుట్టూరా కూడా మనకి ఐరింగ్ గ్రిల్స్ తోటి సేఫ్టీ ఇచ్చారనమాట అండి సో చూడొచ్చు మీరు ఫ్లాట్ అనేది మనకి చాలా తక్కువ ప్రైస్కి బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందనమాట అండి సో ఇదే ప్రాపర్టీని మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా మనకి ముప్పై ఐదు లక్షల నుంచి నలభై లక్షల వరకు వాల్యూ అనేది ఉంటుందండి కానీ ఇప్పుడు మనకి ఇది మంచి ఆఫర్ కి సేల్గా అనేది వచ్చింది అనమాట సో ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్లో అయితే ఎంటర్ అయ్యామండి ఇక్కడ చూడొచ్చు మీరు కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు చుట్టూ వాల్స్కి వాల్కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇవ్వడం జరిగిందండి అలాగే మనకి ఇక్కడ సిపివిసి స్లైడింగ్ విండో కూడా ఇచ్చారనమాట వెంటిలేషన్ పరంగా కూడా మనకి బెడ్రూమ్ స్పేస్ అనేది చాలా బాగుంటుంది అలానే సిమెంట్ ట్రాక్స్ కూడా ఇచ్చారండి దీంట్లో మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందన్నమాట చాలా స్పేషియస్గా బెడ్రూమ్ డిజైన్ అయితే డిజైన్ చేశారండి సిక్స్ బై సిక్స్ బెడ్ వేసుకున్న ఇంకా స్పేషియస్ ఉండేలాగా బెడ్రూమ్ డిజైన్ అయితే డిజైన్ చేశారనమాట ప్రస్తుతానికి ఇది బ్యాంక్ ఆఫ్లో ఉండడం వల్ల పవర్ కట్ అనేది ఉందనమాట అండి దీంట్లో మనకి ఎటువంటి మెజర్ వర్క్స్ కూడా లేవు అనమాట అండి జస్ట్ క్లీన్ చేసుకుంటే సరిపోయిందనమాట సో ఇప్పుడు మనం నెక్స్ట్ చిల్డ్రన్ బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అవుదామండి సో ఇదంతా కూడా మనకి టీవీ యూనిట్ అనమాట ఇక్కడ చూడొచ్చు మీరు హాల్ స్పేస్లో ఇప్పుడు మనం చిల్డ్రన్ బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అవుతున్నాము ఇక్కడ చూడవచ్చు అండి కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది చేశారు చుట్టూరా వాల్స్ కూడా వాల్కేరీ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇవ్వడం జరిగిందండి అలానే ఇక్కడ మనకి సిమెంట్ రాక్స్ అనేవి ఇచ్చారనమాట వెంటిలేషన్ పరంగా కూడా సిపివిసి స్లైడింగ్ విండో అనేది ఉందండి దీంట్లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇచ్చారనమాట సో అటాచ్డ్ బాత్రూంలో కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది చేశారు గోల్డ్కి పేవర్కి కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి రెండు అటాచ్డ్ బాత్రూమ్స్లో కూడా మనకి వెస్టర్న్ సూట్ అయితే ఇవ్వడం జరిగింది సో హాల్ స్పేసు బెడ్రూమ్ స్పేసు కిచెన్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట అండి ఇప్పుడు చాలా తక్కువ ప్రైస్కే బ్యాంక్ ఆఫ్లో సేల్ అనేది వచ్చిందనమాట ఈ ఫ్లాట్ కేవలం ఇరవై ఒక లక్షల ఆర్పీ ప్రైస్కే సేల్ కనేది వచ్చిందండి అస్సలు మిస్ చేయమాకండి చూసి తీసుకోవడానికి ట్రై చేయండి దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది అండి సో ఇక్కడ మనకి ఆర్పీ ప్రైస్ అనేది ఇరవై ఒక్క లక్షల నుంచి స్టార్ట్ అయ్యిందండి వేలం పాటల ఇరవై రెండు ఇరవై మూడు పైన వరకు కూడా వెళ్ళచ్చండి సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా చూసి తీసుకోండి సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్ కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట అస్సలు మిస్ చేయమాకండి కానీ చూసి తీసుకోవడానికి ట్రై చేయండి సో అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి థ్యాంక్ యూ